Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్రాణాలతో ఉన్న మీ మామయ్యను ఇంకా ఎన్ని రోజులు మనం దాచగలం భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. మామయ్య నిర్దోషి అని నిరూపణ అయ్యే వరకు, అపూర్వనే అసలు హంతకురాలు అని అందరికీ తెలిసే వరకు మామయ్యను దాచిపెట్టక తప్పదత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. పాపం అనాథ శవాన్ని చూసి వాళ్ళంతా ఏడుస్తున్నా కూడా ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మామయ్య ఏ తప్పు చేయలేదు, నిర్దోషి అని నిరూపించే వరకు మన కళ్ళ ముందు ఏం జరుగుతున్నా కూడా చూసి చూడనట్టుండాలత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆ అనాథ శవం దగ్గరకు వెళ్ళారు కదా, అలా గుడికి వెళ్ళటం కరెక్ట్ కాదు. మామయ్య గురించి ఎవరికీ తెలియకూడదని హాస్పిటల్లో డాక్టర్ గారికి చెప్పాం కదా, ఆ డాక్టర్తోనే మాట్లాడి మామయ్య కోసం స్పెషల్ నర్స్ని అరేంజ్ చేద్దాము, ఇద్దరం ఇంటికి వెళ్దాం అత్తయ్య, ఫ్రెష్ అయ్యొద్దాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను డాక్టర్తో మాట్లాడొస్తాను అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనాథ శవానికి అంత్యక్రియలు జరపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ చెర్రీ దగ్గరకు వచ్చి, ఒరే చెర్రీ, మీ నాన్నకు అంత్యక్రియలు మీ అన్నయ్య చేతుల మీద జరిగితే బాగుంటుందిరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నానమ్మ, అన్నయ్యను తీసుకురావటానికి నేను అక్కడికి వెళ్ళాను నానమ్మ, కానీ అన్నయ్య అందుకు ఒప్పుకోవట్లేదు. నా ప్రయత్నం నేను చేశాను నానమ్మ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నా కొడుకు చచ్చిపోయినా కూడా వాడికి నా కొడుకుపై ఇంకా కోపం తగ్గలేదేమో అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక మీరా, బిందు, ఇందు ఏడుస్తూ ఉంటారు. అపూర్వ ఓదారుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ చేతుల మీద అనాథ శవానికి అంత్యక్రియలు పూర్తయిపోతాయి. అంత్యక్రియలు పూర్తయిపోయిన తర్వాత మీరా ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటే అసలు ఇలా జరుగుతుందని ఎవరం కూడా ఊహించలేదు. కేపీ ఇంత అకస్మాత్తుగా ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని ఎవరూ అనుకోలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇది మా నాన్న తీసుకున్న నిర్ణయం కాదు, దీని వెనుక ఎవరో ఉన్నారు, అది ఎవరన్నది ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాను. మా నాన్న చనిపోయే అంత పిరికివాడు కాదు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెర్రీ, నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావే కానీ కాస్త ఆలోచిస్తే కేపీ కావాలనే ఆత్మహత్య చేసుకున్నాడని అర్థమవుతుంది అని చెప్పి అపూర్వ అంటుంది. ఏమి ఆలోచించినా సరే మా నాన్నకు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, మా నాన్న నిర్దోషి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, ఈ సమయంలో ఆవేశం పనికిరాదురా. ఈ సమయంలో నువ్వు కాస్త ధైర్యంగా ఉండాలి. మీరాకి ఇందు బిందులకు నువ్వే తోడుగా ఉండాలి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక చెర్రి మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మా నీకు నేనున్నాను, నాన్న ఆత్మ శాంతి కలిగేలా నేను చేస్తాను. నాన్న పిరికివాడు కాదు, నాన్నను ఎవరో కావాలనే ఆ కొండపై నుంచి తోసేశారని నా అనుమానం. అది ఎవరైనా సరే బయటికి తీసుకొస్తాను, వాళ్లను తీసుకొచ్చి నీ ముందు దోషిగా నిల్చోబెడతాను అని చెప్పి చెర్రి చెప్తూ ఉంటే శరత్చంద్ర కంగారు పడుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర బాధపడుతూ రూమ్లోకి వెళ్తే అపూర్వ కూడా శరత్చంద్ర వెనకే వెళ్తుంది. బావా బాధపడకు బావా, కేపీకి అంతవరకే రాసి పెట్టుంది బావా, అందుకే దేవుడి దగ్గరకు వెళ్ళిపోయాడు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, చెర్రీ ఎలాగైనా సరే కేపీని చంపేసింది నేనేనని తెలుసుకుంటాడు. ఆ రోజు నా చెల్లెల ముందు నేను దోషిగా నిల్చోవలసి వస్తుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, చెర్రీ నిజం తెలుసుకోకుండా నేనేదో ఒకటి చేస్తాను, కానీ నువ్వు ఆవేశంతో తొందరపడి బాధపడుతూ నిజం ఎట్టి పరిస్థితిలో ఎవరికీ చెప్పొద్దు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి శారద ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక శారద రెడీ అయి, అమ్మ భూమి నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, నేను కూడా మామయ్య దగ్గరకు వెళ్తాను అని చెప్పి భూమి అంటుంది. జాగ్రత్త అమ్మ, ఎవరూ చూడకుండా జాగ్రత్తగా వెళ్ళు అని శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరూ కలిసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళటం గగన్ చూస్తాడు. వీరిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? ఆ కృష్ణప్రసాద్ చనిపోయాడని నిన్నంతా కూడా ఏడ్చారు. ఈరోజు ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? మళ్ళీ ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తున్నారా అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. శరత్చంద్ర ఇంటికి వెళ్తుంటే వీళ్ళను అడ్డుకోవాలి, ఆ శరత్చంద్ర వీళ్లకు అవమానమే తప్ప మంచి చేయాలని చూడడు అని చెప్పి గగన్ మనసులో అనుకొని భూమి శారదలను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత శారద భూమి వెళ్తున్న కారు గుడి దగ్గర ఆగుతుంది. వీళ్ళిద్దరూ కలిసి గుడి దగ్గరకు వచ్చారా అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కారులో నుంచి శారద దిగి గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. అమ్మ మాత్రమే గుళ్ళోకి వెళ్తుంది, భూమి గుళ్ళోకి వెళ్ళట్లేదేంటి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ భూమి ఎక్కడికి వెళ్తుంది, మాకెవరికీ తెలియకుండా సీక్రెట్గా వాళ్ళ నాన్నను కలుస్తుందా ఏంటి అని చెప్పి గగన్ మనసులో అనుకొని ఇక భూమిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక భూమి వెళ్తున్న కారు కాస్త దూరం వెళ్ళిన తర్వాత సడన్గా మిస్ అయిపోతుంది. ఇదేంటి భూమి వెళ్ళిన కారు మిస్ అయిపోయింది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ భూమి ఎక్కడికి వెళ్ళుంటుంది, శరత్చంద్ర ఇల్లు కూడా ఇటువైపు కాదే అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గగన్ కారు దిగి అటు ఇటు చూస్తూ ఉంటే దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ దగ్గర భూమి వెళ్ళిన కారు కనిపిస్తుంది.
ఈ కారులోనే కదా భూమి వచ్చింది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. భూమి హాస్పిటల్లోకి వెళ్ళిందా? భూమికి ఏం అవసరం హాస్పిటల్లోకి వెళ్ళాల్సిన అవసరం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక గగన్ అలా ఆలోచిస్తూ ఉంటే భూమి గగన్కి కనిపిస్తుంది. భూమి కూడా గగన్ని చూసి చూసి చూడనట్టుగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏయ్ భూమి ఆగు అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి అక్కడే ఆగిపోతుంది. ఏంటి బావా ఇక్కడికొచ్చావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేను అడగాల్సిన ప్రశ్న నువ్వు అడుగుతున్నావేంటి, నువ్వెందుకు ఇక్కడున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది బావా, అది తలంతా తిరుగుతుంది, మోకాల్లో నొప్పి వస్తుంది, ఒకసారి టెస్ట్ చేయించుకుందామని వచ్చాను బావా అని చెప్పి భూమి అంటుంది. తిక్క తిక్క సమాధానాలు చెప్పకుండా కరెక్ట్గా ఆన్సర్ చెప్పు అని చెప్పి గగన్ అంటాడు. నిజం చెప్తున్నాను బావా, నా ఆరోగ్యం బాగాలేదు, అందుకే హాస్పిటల్కు వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంది అబద్ధమని నాకు తెలుసు భూమి, అమ్మతో కలిసి మళ్ళీ కొత్త నాటకం ఆడుతున్నావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అలాంటిదేం లేదు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడే నర్సు వచ్చి, భూమి గారు వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను. డాక్టర్ గారు ఈ ఇంజెక్షన్ రాశారు, ఈ ఇంజెక్షన్ కాస్ట్ కాస్త ఎక్కువ ఉంటుంది, దీన్ని తీసుకొని రండి, మీ మామయ్య కృష్ణప్రసాద్ గారికి వెంటనే ఈ ఇంజెక్షన్ వేయాలి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి నర్స్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి అని చెప్పి నర్స్ అడుగుతూ ఉంటుంది. భూమి వాళ్ళ మామయ్య కృష్ణప్రసాద్కి ఇంజెక్షన్ వేయాలని డాక్టర్ చెప్పారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. సరే నాకు అక్కడ అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఏం జరుగుతుంది భూమి, నిన్న ఆ కృష్ణప్రసాద్ చనిపోయాడని దహన సంస్కారాలు చేయాలని ఓ విలవిల్లాడిపోయారు కదా, ఇప్పుడు ఆ కృష్ణప్రసాద్ బ్రతికున్నాడని ఇంజెక్షన్ వేయాలని అంటున్నారేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అలాంటిదేం లేదు బావా, నర్స్ ఏదో పొరపాటు పడ్డది, రా బావా ఇంటికి వెళ్దాం, డాక్టర్ లేరంట, నేను తర్వాత చెకప్ చేపించుకుంటాను అని చెప్పి భూమి అంటుంది. పిచ్చి నాటకాలు వేయొద్దని చెప్పానా భూమి, రా లోపలికి వెళ్దాం అని చెప్పి గగన్ భూమిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి కృష్ణప్రసాద్ అనే పేషెంట్ ఏ రూమ్లో ఉన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. భూమి రిసెప్షనిస్ట్కి సైగ చేస్తూ ఉంటుంది. రిసెప్షనిస్ట్ అదంతా చూసుకోకుండా ఐసీలో ఉన్నారు సార్ అని చెప్పి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ భూమిని లాక్కొని ఐసీయూ దగ్గరకు వెళ్తాడు. బ్రతికున్న కృష్ణప్రసాద్ని చూసి గగన్ షాక్ అవుతాడు. వీడు చావలేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బాబా అలా మాట్లాడకు అని చెప్పి భూమి అంటుంది. ఆయన నీకు గొప్పేమో, నాకు కాదు. ఆయన మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాడు. నాకు అన్ని విషయాలు గుర్తే ఉన్నాయి భూమి. అయినా ఆయన చచ్చాడని చెప్పి అక్కడ దహన సంస్కారాలు నిన్న చెర్రీ చేశాడు కదా.
ఇక్కడ ఈయన బ్రతికే ఉన్నాడు, ఈ విషయం కనీసం చెర్రీకి తెలుసా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బ్రతికున్న మనిషిని చచ్చిపోయాడని చెప్పి వాళ్ళంతా అంత్యక్రియలు చేసి మిగిలిన కార్యక్రమాలన్నీ చేస్తుంటే చెప్పొద్దు అనటానికి సిగ్గుగా లేదా భూమి? అసలు ఏం చేస్తున్నావో నీకు కాస్తైనా అర్థమవుతుందా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. కొన్ని కారణాల వల్ల మామయ్య బ్రతికున్నాడని ఎవరికీ తెలియకూడదు అనుకుంటున్నాం బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. స్టాప్ it భూమి, ఇతనేమి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పెద్ద మనిషేం కాదు. ఈ విషయం ఇప్పుడే చెర్రీ గడికి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి గగన్ ఫోన్ తీసుకుని చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక చెర్రీ ఫోన్ కలవకపోవడంతో, చా ఈ టైంలోనే ఫోన్ కలవట్లేదు, ఇప్పుడే ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తాను, ఈ కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని ఈ భూమి చనిపోయినట్టు నాటకం ఆడుతుందని అందరికీ తెలియజేస్తాను అని చెప్పి గగన్ కోపంగా వెళ్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, వద్దు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మాటలను వినిపించుకోకుండా గగన్ కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరా ఏడుస్తూ ఉంటే అప్పుడే అపూర్వ వచ్చి, అమ్మ మీరా, కృష్ణప్రసాద్ చనిపోయాడు కదా, నీకు బొట్టు పూలు తీయటానికి మనుషులు వచ్చారమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా వల్ల కాదు వదినా, నా వల్ల కాదు అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. తప్పదు మీరా, తప్పదు, ఇలాంటి కొన్ని కఠిన పరిస్థితులు వస్తూనే ఉంటాయి, చేసేది ఏం లేదు మీరా, రా మీరా వెళ్దాం అని చెప్పి అపూర్వ మీరాని తీసుకొని వెళ్తుంది. ఇక మీరాని ఒక కుర్చీలో కూర్చోబెట్టి తల నిండా పూలు పెట్టి, మొహం నిండా పసుపు రాసి బొట్టు పెట్టి, చేతుల నిండా గాజులు వేస్తూ ఉంటారు. ఇక అదంతా చూసి శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు. ఈరోజు నా చెల్లెలికి ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం నేనే, ఆ విషయం నా చెల్లెలికి తెలిస్తే నన్ను అసహ్యించుకుంటుంది అని శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు. ఇక వచ్చిన వాళ్ళు మీరా మొహం మీద ఉన్న బొట్టును చెరిపి గాజులు పగలగొట్టి మెడలో తాళి తీయబోతూ ఉండగా ఆపండి అని చెప్పి గగన్ గట్టిగా అరుస్తాడు. అందరూ షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ భర్త చనిపోయాడు బాబు, ఇలానే చెయ్యాలి అని చెప్పి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటారు. ఆవిడ భర్త చనిపోయాడని మీకెవరు చెప్పారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అదేంటి బాబు, నిన్న దహన సంస్కారాలు పూర్తయ్యాయి కదా, మీకు తెలీదా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా అంటూ ఉంటారు. మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆవిడ భర్త చనిపోలేదు అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే శారద వచ్చి, నాన్న గగన్ ఒక నిమిషం ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా పక్కకురా అని చెప్పి శారద అంటుంది. ఇప్పుడే వస్తాను అని చెప్పి గగన్ పక్కకు వెళ్తాడు. ఒరే గగన్, మీ నాన్న బ్రతికున్నాడన్న నిజం ఇప్పుడు వాళ్ళలో ఎవరికీ తెలియకూడదురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అది కాదమ్మా, అక్కడ పిన్నికి బొట్టు పూలు తీసేస్తున్నారమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
గగన్, ఏదో ఒకటి చెప్పు, కానీ మీ నాన్న బ్రతికున్నారన్న నిజం చెప్పవద్దు నాన్న, ప్లీజ్. నీకు అన్ని విషయాలు తర్వాత చెప్తాను అని చెప్పి శారద అంటుంది. అది కాదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఈ అమ్మ మీద గౌరవం ఉంటే చెప్పినట్టు విను గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ మెల్లగా నడుచుకుంటూ మీరా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.